చెప్తున్నా, అక్కడ నో కాంప్రమైజ్. వీళ్ళకి ట్రైనింగ్ ఇది ఇచ్చారా? ఇవ్వాలి మేడం వ్యాపారం. అందుకని ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు చిమ్మే పని చేస్తున్నాయి, కోట్లు కోట్ల వ్యాపారం చేస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలకి ఇప్పుడు రిలయన్స్, విప్రో, ఒక చిన్న షాపు దీన్ని ఒక నాలుగైదేళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే నాలుగు రూపాయలు సంపాదించుకుంటే ఇంకో షాప్ రెండోది మీరు పెట్టుకోవటం, అది ఒక రెండు మూడేళ్ళు చేసుకుంటే ఇంకో షాప్ పెట్టు, దాని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉండాలి. అది నేనేదో కొంతమంది అన్నా బిజినెస్ ఎంటర్ప్రినర్స్ చేస్తానని ట్రై చేస్తున్నా. ఒక ఒక యాభై కొందరు పెట్టుకున్నారు, కనీసం ఒక ఐదు వందల మంది అన్నా చిన్న చిన్న పెద్ద వ్యాపారాలు ఒకటేసారి రావు, చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటే ఓవర్ ఏ పీరియడ్ వస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కష్టపడి వర్క్ చేసుకోండి. ఎవరికైనా ఇష్టం లేకుంటే మేడం చెప్పేసి క్యాన్సిల్ చేసి పంపిస్తాను. ఏది చిల్లర ఇంట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ కూర్చోండి. నెక్స్ట్ కర్రీస్ ఫాస్ట్ ఫుడ్ ఇక్కడే మరి తెలుసుకుందాం. అదే నువ్వమ్మా, అదే ఇక్కడే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.